ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని బాబాగారి మహిమలలో లక్ష్మీచందుగురించి, రెండుమేకల గురించి తెలుసుకుందాము. లక్ష్మీచందు శాంతాక్రూజులో ఉండే లక్ష్మీచందుకు ఒకసారి అతను ఏ ధ్యానంలో లేకుండానే ఒక వృద్ధుడైన మహాత్ముడు సాధువుల భక్త బృందం మధ్య నిలబడి కనిపించగా లక్ష్మీచందు కలలో నమస్కారం చేశాడు. కొన్ని రోజుల తర్వాత తన స్నేహితుడైన దత్తాత్రేయ మంజునాథ్ ఇంట్లో దాసుగను హరికథను వినడానికి వెళ్ళాడు. దాసుగను హరికథ చెప్పేటప్పుడు బాబా ఫోటోను సభలో పెడుతుంటాడు. అక్కడ బాబా ఫోటోను చూడగానే లక్ష్మీచందు తనకు కలలో చూసిన మహాత్ముడు బాబానే అని గ్రహించాడు. అంతేగాక బాబా ఫోటో చూసిన సంతోషము, అప్పుడు దాసుగుణ చెప్పే తుకారాం కథ, ఇవన్నీ లక్ష్మీచందు మనస్సులో నాటుకొని ఎప్పుడెప్పుడు బాబాను చూడాలా అని తహతహలాడాడు. మనసులో ఈ ఆలోచన తప్ప ఇంకేమీ లేదు. ఈ సత్పురుషుని ప్రత్యక్ష దర్శనం ఎప్పుడెప్పుడు చేస్తానా అని వారి పాదాల మీద శిరస్సుంచి ఎప్పుడు నమస్కరించి ప్రేమామృతాన్ని పొందాలని లక్ష్మీచందు ఉవ్విళ్ళూరుతున్నాడు. అదే రోజు రాత్రి 8 గంటలకు అతని స్నేహితుడు శంకర్రావు వచ్చి షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకోవాలనుకుంటున్నానని, లక్ష్మీచందు కూడా వస్తాడేమోనని అడిగాడు. ఎవరి దగ్గరికైతే తాను వెళ్ళాలనుకుంటున్నాడో అప్రయత్నంగా ఈ అవకాశం వచ్చేసరికి లక్ష్మీచందు తన అన్న దగ్గర 15 రూపాయలు అప్పు తీసుకుని శంకర్రావుతో కలిసి షిరిడీ బయలుదేరి రైలెక్కారు. దారిలో లక్ష్మీచందు రైల్లో ఉన్న వాళ్ళని బాబా గురించి అడిగాడు. వాళ్ళు చాలా కాలం నుంచి షిరిడీలో ఉంటున్న బాబా గొప్ప మహాత్ముడని చెప్పారు. శంకర్రావు లక్ష్మీచందు మంచి భజన చేశారు. బాబా సంగతులు విని సంతోషించారు. కోపర్గాంలో బాబా కోసం మంచి జామపళ్ళు కొనాలనుకున్నారు. కానీ కోపర్గాం చేరేసరికి గోదావరి నది ఆ పరిసరాలు చూస్తూ ఆనందిస్తూ జామపళ్ళ మాట మర్చిపోయారు. తర్వాత వారి సంగతి గుర్తొచ్చి బాధపడ్డారు. ఎందుకంటే ఇంకా అక్కడెక్కడ మధ్యలో పండ్లు దొరకవు. అయితే దూరం నుంచి ఒక ముసలామె జామ పండ్ల గంపతో వాళ్ళ టాంగా దగ్గరకు పరిగెత్తుకు రావడం కనిపించి టాంగా నాపి ఏరి ఏరి కొన్ని పళ్ళను మాత్రమే తీసుకున్నారు. అప్పుడు ఆ ముసలామె మిగతా పళ్ళను కూడా తన తరపున బాబాకు సమర్పించమని కోరింది. అది విన్న లక్ష్మీచందు ముసలామెకు బాబా మీద ఉన్న భక్తికి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే వాళ్ళు పళ్ళు ఏరుకోరి కొంటే ఆమె పళ్ళమ్ముకునేదైనప్పటికీ మొత్తం పళ్ళను బాబా కోసం సమర్పించింది. తర్వాత వాళ్ళు మసీద్ చేరి బాబాకు నమస్కరించి తన కోరిక తీరినందుకు ఎంతో ఆనందించి బాబా పాదాలు కడిగి ధూపదీపాలిచ్చి పళ్ళను నైవేద్యముగా సమర్పించి ఆకలి దప్పులు మరచిపోయి బాబా పాదాల దగ్గర కూర్చుండిపోయారు. అప్పుడు బాబా ఈ విధవదారిలో భజన చేసి కూడా ఇతరులను తన గురించి అడగాల్సిన అవసరం ఏమున్నది? మన కళ్ళతో మనం చూసి తెలుసుకోవాలి. అప్పు చేసి దర్శనానికి రావాల్సిన అవసరం ఏమున్నది?
మనసులోని కోరిక తీరిందా అని అడిగారు. ఇందులో ఒక్క సంగతి కూడా అక్కడ ఉన్న ఎవ్వరికీ తెలియదు. లక్ష్మీచందు ఎవ్వరికీ చెప్పలేదు. బాబా సర్వజ్ఞత్వాన్ని చూసిన లక్ష్మీచందు సంతోషించడమే గాక అప్పు చేసి బాబా దర్శనానికి రావడం బాబా గ్రహించి అది తప్పని తెలియజేశారని తెలుసుకున్నాడు. మధ్యాహ్నం భోజనంలో ఎవరో సాంజా ఉప్మా తీసుకొని వచ్చి ప్రసాదంగా కొంచెం వడ్డించారు. అది లక్ష్మీచందుకు చాలా రుచిగా అనిపించింది. అతను దానిని ఎంతో తృప్తిగా తిన్నాడు. మర్నాడు భోజన సమయంలో సాంజా గుర్తుకు వచ్చి తినాలనిపించింది. కానీ ఎవరూ సాంజా తీసుకురాలేదు. అతని మనస్సు గ్రహించిన బాబా మర్నాడు అతని కోరిక ఎలా తీర్చారో చూడండి. మర్నాడు జోగు వచ్చి బాబాను నైవేద్యానికి ఏం తెమ్మంటారని అడగగానే బాబా త్వరగా వెళ్ళి అందరికీ సరిపోయేలా సాంజా తెమ్మని చెప్పారు. మిగిలిన భక్తులతో కూడా బాబా ఇవాళ సాంజా తీసుకురండి, అందరము తృప్తిగా తిందామనగానే భక్తులు 2 కుండల నిండా సాంజా తెచ్చారు. లక్ష్మీచందుకు చాలా ఆకలిగా ఉంది, వీపులో నొప్పిగా కూడా ఉంది, అందుకే అతను స్థిమితంగా ఉండలేక ఉన్నాడు. అప్పుడు బాబా అతనితో అతడు ఆకలితో ఉండడం మంచిదయ్యిందని చెప్తూ కావలసినంత సాంజా తినమని, వీపు నొప్పికి ఏవైనా మందు వేసుకోమని చెప్పారు. లక్ష్మీచందుకు ఉప్మా తినాలని ఉన్న సంగతి కానీ వీపు నొప్పి సంగతి కానీ చెప్పకుండానే బాబా అతని కోరిక బాధ కూడా తీర్చారు. తర్వాత గురువారం చావడి ఉత్సవంలో బాబా దగ్గుతో బాధపడుతుంటే లక్ష్మీచందు ఎవరిదో దోషదృష్టి పడటం వలన బాబా దగ్గుతున్నారని మనసులో అనుకోగానే బాబా మర్నాడు శ్యామతో ఎవరిదో దోషదృష్టి నాపై పడడం వలన నేను బాధపడుతున్నానని అన్నారు. అక్కడే ఉన్న లక్ష్మీచందు అద్దంలో ముఖం చూచుకున్నంత సులభంగా బాబా తన మనసులోని ప్రతి భావాన్ని గ్రహించడం చూసి సంతోషంతో బాబాకు నమస్కరించి బాబా దర్శనం వల్ల తానెంతో ఆనందించానని, తనకి ప్రపంచములో బాబా పాదాలు తప్ప ఇతర దైవం లేదని, ఎప్పుడూ తన మనసు బాబా పాదపూజ మీద భజనల మీద లగ్నమై ఎల్లప్పుడూ బాబా నామ జపం చేస్తూ సంతోషంగా ఉండేలా చేయమని బాబాను ప్రార్థించి బాబా ఊది ఆశీర్వాదములు పొంది తృప్తితో తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. అప్పటి నుంచి ఎప్పటికీ బాబా నిజభక్తునిగా నిలిచిపోయాడు. ఎవరైనా షిరిడీ వెళుతున్నారని తెలిస్తే చాలు వాళ్ళతో బాబాకు పూలమాలలు, కర్పూరము, దక్షిణ పంపుతూ తన భక్తిని పెంచుకున్నాడు. కలలో కనిపించి మరీ అతనికి షిరిడీకి లాగి తన పాదాల మీద స్థిరభక్తి కలిగించిన సాయి సమర్థునికి వందనాలు. 2 మేకల గురించి తెలుసుకుందాం. ఒకరోజు పొద్దున బాబా లేండీ తోట నుంచి తిరిగి వస్తుండగా దారిలో మేకల మంద కనిపించింది. అందులో 2 మేకల మీద బాబా దృష్టి పడింది. వెంటనే బాబా వాటిని ప్రేమతో లాలించి 32 రూపాయలకు కొన్నారు. కానీ ఆ మేకలు ఒక్కొక్కటి 3-4 రూపాయల కన్నా ఎక్కువ ఉండవు. 2 కలిపి 8 రూపాయల కన్నా ఎక్కువ కాదు. అలాంటిది 4 రెట్లు ఎక్కువ డబ్బుతో వాటిని కొనడము అక్కడే ఉన్న శ్యామకు, తాత్యాకు అస్సలు నచ్చలేదు. వాళ్ళు బాబా మోసపోయారని, అనవసరంగా డబ్బు ఖర్చయిందని బాబాను నిందించారు. కానీ బాబా శాంతంగా ఉండి వాళ్ళతో తనకు ఇల్లు కానీ కుటుంబం కానీ లేకపోవడం వలన డబ్బు నిల్వ చేయాల్సిన అవసరం లేదని చెప్పి తన డబ్బుతోనే ఆ మేకలకు 4 షేర్ల శనగపప్పును వాళ్ళతోనే కొనిపించి ఆ మేకలను తినిపించి తర్వాత వాటిని వాటి యజమాని దగ్గరకు తిరిగి పంపించేశారు. అప్పుడు శ్యామ తాత్యాలు డబ్బుతో పాటు మేకలు కూడా పోయినందుకు బాధపడ్డారు. అప్పుడు బాబా వాళ్ళ మనస్సులు శాంతింపచేయాలనుకుని ఆ మేకల పూర్వజన్మ వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టారు. పూర్వజన్మలో ఈ రెండు మేకలు అన్నదమ్ములు. వాళ్ళిద్దరు బాబా దర్శనానికి అప్పుడప్పుడు వచ్చేవారు. మొదట వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా కలిసిమెలిసి ఉండేవారు. కానీ రాను రాను శత్రువులైపోయారు. అన్న మహా సోమరిగా ఉండేవాడు. తమ్ముడు పగలు రాత్రి కష్టపడి డబ్బులు సంపాదించేవాడు. ఆ డబ్బు గురించి అన్న ఈర్ష్య పడేవాడు. చివరకు అది ఎక్కువైపోయి తమ్ముణ్ణి చంపేస్తే ఆ డబ్బంతా తనదవుతుందనే ఉద్దేశం కలిగి తమ్ముని చంపాలని చేసిన ప్రయత్నాలు గురితప్పాయి. ఇది గ్రహించిన తమ్ముడు కూడా అన్న మీద కక్ష పెంచుకొని ఇద్దరు బద్ధశత్రువులైపోయారు. ఒకరోజు అన్న ప్రేమని బాంధవ్యాన్ని కూడా మరిచిపోయి తమ్ముని స్వయంగా తానే బడెటితో కొట్టాడు. తమ్ముడు అన్నను గొడ్డలితో నరికాడు. ఇద్దరు అదే స్థలంలో చనిపోయారు. ఆ కర్మను అనుభవించడానికి మేకలై పుట్టారు. ఆ మేకల మందలో వెడుతున్న వాళ్ళను గుర్తుపట్టి కొంతకాలం క్రితము తన వద్దకు వచ్చిన వాళ్ళు కాబట్టి బాబా వాళ్ళ మీద జాలితో వాటిని తీసుకొని వచ్చి తిండి పెట్టి కొంతసేపు విశ్రాంతినిచ్చి శ్యామాతాత్యాలకు నచ్చకపోవడం వల్ల వాటిని వాటి యజమానికి తిరిగి ఇచ్చివేశారు. ఉత్తమమైన మానవ జన్మ పొంది కూడా అనవసరమైన ఈర్ష్య అసూయలతో చావును కోరి తెచ్చుకొని మేకలుగా నీచ జన్మను పొందిన కూడా బాబా వాళ్ళ మీద జాలే చూపించారు. కానీ వాళ్ళ దుర్బుద్ధికి వాళ్ళను అసహించుకోలేదు. ఇలాంటి మాతృప్రేమకు ఉదాహరణలు బాబా జీవితకాలంలో కోకొల్లలు. ఇప్పటి వరకు విన్న ప్రతి కథలోనూ మనకు బాబా యొక్క సర్వజ్ఞత అర్థమైంది. అంతేకాక మనం ఏ విషయాన్ని బాబా నుంచి దాచలేమని కూడా తెలిసిపోయింది. ఏ మారుమూల ప్రాంతంలో మనం ఉన్నా మన మనస్సులోని నివాసమున్న మాతృసాయి నుంచి మనం తప్పించుకోలేము. పైకి మంచిగా కనిపిస్తూ లోపల నీచ ఆలోచనలున్న బాబాకు తెలిసిపోతాయి. అంతేకాక బాబాపై ప్రేమతో మనమున్న నాడు మనం సప్త సముద్రాల అవతల ఉన్నప్పటికీ కూడా రాత్రింబవళ్ళు బాబా మనచెంతనే ఉండి మన మనస్సు అన్ని దిశల నుండి కాపాడుతూ ఉంటాడు. మానవులమైన మనం తప్పులు చేయడం సహజమైతే ఆ తప్పును మనం ఒప్పుకోగలిగి దానిని దిద్దుకోగలిగితే మన మాతృసాయి నిజమైన బిడ్డలమవుతాము. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మధురామృతము గురించి తెలుసుకుందాము.